Olympics ఇది నాలుగేళ్లకోసారి జరిగే క్రీడా సంరంభం. అనేక దేశాలకు చెందిన క్రీడాకారులు ఈ Olympics కోసం సన్నద్ధమవుతూ ఉంటారు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానులు కూడా నాలుగేళ్లకొకసారి జరిగే ఈ Olympics కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. భారతదేశం నుంచి మొట్టమొదటిసారి ఒలంపిక్స్లో కాంస్య పతకం గెలుచుకున్న క్రీడాకారుడు కెఎస్ జాదవ్. ఇతడిని భారత ఒలింపిక్ రెజ్లింగ్ హీరోగా అభివర్ణించాయి ఆనాటి పత్రికలు. ఇక ఇదే రెజ్లింగ్లో భారత్కు ఎక్కువసార్లు పతకాలు కూడా లభించాయి. ఇప్పటివరకు ఏడు పతకాలు నెగ్గారు భారత రెజ్లర్లు. ఒక ఒలంపిక్స్లో పాల్గొని కాంస్య పతకం సాధించిన తొలి మహిళా క్రీడాకారిణిగా కరణం మల్లేశ్వరి గుర్తింపు పొందింది. వెయిట్ లిఫ్టింగ్లో కాంస్యం గెలుచుకున్న మల్లేశ్వరి తెలుగు మహిళ కావటం, అందులోనూ ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ కావటం గర్వించదగ్గ విషయం. ఇక ఇదే వెయిట్ లిఫ్టింగ్లో మీరాబాయి చానుకు రజతం దక్కింది. మన భారతదేశానికి మొట్టమొదటిసారి ఒలంపిక్స్లో స్వర్ణ పతకాన్ని సాధించిన క్రీడాకారుడు అభినవ్ బింద్రా. బింద్రా రెండు వేల ఎనిమిదిలో షూటింగ్ విభాగంలో స్వర్ణాన్ని గెలిచాడు. ఇక నీరజ్ చోప్రా భారత్కి రెండవ బంగారు పతకాన్ని సాధించాడు. ఇతడు జావెలిన్ త్రోలో గోల్డ్ మెడల్ కొట్టాడు. ఇక రాజవర్ధన్ సింగ్ రాథోడ్ భారత్కు తొలి రజత పతకాన్ని సాధించిన క్రీడాకారుడిగా నిలిచాడు. ఇక భారతదేశం ఇప్పటివరకు ముప్పై ఐదు ఒలింపిక్ పతకాలు సాధించింది. కాగా వాటిలో పది బంగారు పతకాలు ఉన్నాయి. ఈ బంగారు పతకాల్లో ఎక్కువ శాతం హాకీ నుంచి భారత్కు ఎనిమిది పతకాలు దక్కాయి. హాకీ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక విషయం గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటిసారి భారత హాకీ జట్టు ఒలింపిక్స్లో పాల్గొన్న సమయంలో మన జట్టుకు వేసుకునేందుకు బూట్లు కూడా లేవు. ఎందుకంటే అప్పుడు స్పాన్సర్లు లేరు. కానీ అలాంటి ప్రతికూల సమయంలో కూడా మనవాళ్లు ఒలింపిక్స్లో పతకాలు గెలుచుకున్నారు. ఒలింపిక్స్లో ఎక్కువసార్లు ఎక్కువ పతకాలు గెలుచుకున్న దేశాలేవి? ఆయా దేశాలు ఎన్నెన్ని పతకాలు గెలుచుకున్నాయి? వాటిలో బంగారు పతకాలు ఎన్ని, రజతాలు ఎన్ని, కాంస్యాలు ఎన్ని అనేది ఒకసారి చూద్దాం. ఈ లిస్టులో మొదటి స్థానంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నిలిచింది. ఆ దేశం పదకొండు వందల డెబ్బై ఐదు గోల్డ్ మెడల్స్, తొమ్మిది వందల యాభై ఒక్క సిల్వర్ మెడల్స్, ఎనిమిది వందల ముప్పై మూడు బ్రాంజ్ మెడల్స్ గెలుచుకుంది. రెండవ స్థానంలో సోవియట్ యూనియన్ నిలిచింది. ఆ దేశం నాలుగు వందల డెబ్బై మూడు గోల్డ్ మెడల్స్, ముప్పై ఏడు సిల్వర్ మెడల్స్, మూడు వందల యాభై ఐదు బ్రాంజ్ మెడల్స్ గెలుచుకుంది. మూడవ స్థానంలో ఉన్న జర్మనీ మూడు వందల ఐదు గోల్డ్ మెడల్స్, మూడు వందల ఐదు సిల్వర్, మూడు వందల పన్నెండు బ్రాంజ్ మెడల్స్ సాధించింది. ఇక బ్రిటన్ నాలుగవ స్థానం దక్కించుకుంది. ఈ దేశ క్రీడాకారులు రెండు వందల తొంభై ఆరు గోల్డ్ మెడల్స్, మూడు వందల ఇరవై మూడు సిల్వర్ మెడల్స్, మూడు వందల ముప్పై ఒకటి బ్రాంజ్ మెడల్స్ సాధించారు. ఐదవ స్థానంలో చైనా నిలిచింది. చైనీలు రెండు వందల ఎనభై ఐదు గోల్డ్ మెడల్స్, రెండు వందల ముప్పై ఒక్క సిల్వర్ మెడల్స్, నూట తొంభై ఏడు బ్రాంజ్ మెడల్స్ సాధించారు. ఈ Olympics క్రీడల్ని అన్ని దేశాలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి కారణం కూడా లేకపోలేదు. ఎక్కువ పతకాలు సాధించిన దేశానికి తప్పకుండా ఒక గుర్తింపుంటుంది. వారిని తప్పకుండా అగ్రదేశంగానే చూస్తారు. ఒక దేశం క్రీడాకారులు ఎక్కువ పతకాలు సాధించారంటే ఆ దేశం స్పోర్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టే. అంటే ఎక్కువ సంపద ఉండబట్టే ఆ దేశం క్రీడాకారులకు ఎక్కువ ప్రోత్సాహాన్నిస్తుంది అని చెప్పుకోవచ్చు. పైగా ఇంటర్నేషనల్ క్రికెట్లో ఒక్కసారి కూడా వరల్డ్ కప్ నెగ్గని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒలంపిక్స్లో అత్యధికంగా పతకాలు గెలుచుకుందంటే ఆ దేశంలో యువత ఇతర క్రీడల మీద దృష్టి పెడుతున్నారు అని అర్థం. ఇదే గనక మన భారతదేశంలో గనక అవలంబిస్తే తప్పకుండా మన క్రీడాకారులు పతకాలు కొల్లగొడతారు. ఇప్పటికీ మన యువత క్రికెట్ మీదే దృష్టి పెడుతోంది తప్ప మన ప్రాచీన విద్య అయిన విలువిద్య మీద దృష్టి పెడుతోందా? జావెలిన్ త్రో మీద ఫోకస్ పెట్టిందా? స్విమ్మింగ్ పై ఎంత కాన్సంట్రేట్ చేసింది? బరువెత్తటమనేది మన దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ ఉండనే ఉంది. కానీ దానిని ఎంత మేర ఒలంపిక్స్లో వాడుకుంటున్నారు? అలాగే కుస్తీ పోటీలు, పరుగు పందాలు కూడా మన పూర్వీకుల కాలం నుంచి ఉన్నాయి. జిమ్నాస్టిక్స్ వంటి వాటి మీద మన భారతీయులు కూడా మనసు పెడితే సాధించలేందేమీ కాదు. అటు యువత ఇటు ప్రభుత్వాలు సరిగ్గా దృష్టి పెడితే ఒలంపిక్స్లో పతకాల మోత మోగిపోతుంది. అయితే ఆ రోజులు ఎంతో దూరంలో లేవని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మన యువత అలాగే క్రీడాకారులు క్రికెట్ అనే మేనియా నుంచి బయటకొచ్చి అన్ని రకాల స్పోర్ట్స్పై కాన్సంట్రేట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒలంపిక్స్లో భారత్కు ఒక బంగారు పతకం, రెండు వెండి, నాలుగు కాంస్య పతకాలు దక్కాయి. జావెలిన్ త్రో విభాగంలో నీరజ్ చోప్రా బంగారు పతకాన్ని దక్కించుకోగా రవి దహియా రెజ్లింగ్లో వెండి పతకాన్ని సాధించాడు. అలాగే మీరాబాయి చాను మహిళల వెయిట్ లిఫ్టింగ్ నలభై తొమ్మిది కిలోల విభాగంలో వెండి పతకం నెక్కింది. మహిళల సింగిల్స్ బ్యాడ్మింటన్లో పివి సింధు కంచు పతకాన్ని, భారత హాకీ జట్టు కంచు పతకాన్ని, మహిళల బాక్సింగ్లో లోవ్లీనా బోర్గోహైన్ కంచు పతకాన్ని, రెజ్లింగ్ అరవై ఐదు కిలోల పురుషుల విభాగంలో బజరంగ్ పునియా కంచు పతకాన్ని గెలుచుకున్నారు. గత ఒలంపిక్స్లో తెలుగు గడ్డ నుంచి కాంస్య పతకాన్ని సాధించిన క్రీడాకారిణి ఈసారి ఒలంపిక్స్లో బంగారు పతకాన్ని సాధించాలని క్రీడాభిమానులు, తెలుగువారు ఆకాంక్షిస్తున్నారు. అయితే గతంలో ఒలంపిక్స్లో పాల్గొని పతకాలు సాధించిన వారు ఈసారి కూడా జయకేతనం ఎగరవేయాలని, అలాగే ఇతర విభాగాల్లో కూడా భారత్ మరిన్ని పతకాలు కొల్లగొట్టాలని భారతీయులంతా ఆశగా ఎదురుచూస్తున్నారు.